హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARIRUCHULU. ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మన భారతీయ సాంప్రదాయ వంటకాలలో ముఖ్యమైనది అది ఏంటి అనుకుంటున్నారా? khichdi అండి. కిచిడిని అనేక విధాలుగా చేస్తూ ఉంటారు. సో అందులో నేను సింపుల్గా ఎలా చేస్తారు, ఇన్స్టెంట్గా మనం ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే నేనైతే 2 గ్లాసుల రైస్ అయితే తీసుకోవడం జరిగింది. సో రైస్ అయితే ఫస్ట్ అయితే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నట్లయితే మనకు khichdi అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ నేనైతే పోపు కోసం అయితే రైస్ కుక్కర్ అయితే తీసుకున్నానండి. సో నేను అందులో అయితే స్పైసెస్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఇందులోకి carrot, beans, onion, tomato, green chilli, potato తీసుకోవడం జరిగిందండి. సో ఇవి వేసి మనం చేసినట్లయితే ప్రోటీన్ కంటెంట్ ఫుడ్ కాబట్టి సో చాలా హెల్దీ ఫుడ్ అండి. సో స్పైసెస్ వేసుకొని 2 బగారా ఆకులు అండ్ గసగసాలు కూడా వేయడం జరిగిందండి. సో ఈ విధంగా మనమైతే చేసుకోవాలి. నెక్స్ట్ పోపు వేడయ్యాక ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. సో నేనైతే ఆనియన్స్ అయితే తీసుకున్నాను. కాస్త అవి మగ్గిన తర్వాత పొటాటో తీసుకున్నాను. సో ఇవి కాస్త మగ్గిన తర్వాత carrot, beans, green chilli, tomato తీసుకోవాలి. ఆల్టర్నేట్గా తీసుకోవాలి. 1 by 1 తీసుకొని కాస్త అలా ఆయిల్లో ఉడకనివ్వాలి. సో కుక్ అయిన తర్వాత మనం ఎన్ని గ్లాసుల రైస్ తీసుకుంటామో 1:2 రేషియోలో అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. సో మనకి కుక్ అయ్యేలోపు నేనైతే హాఫ్ కప్ అయితే నేనైతే పప్పు తీసుకున్నానండి. సో మూంగ్ దాల్ తీసుకొని నానబెట్టాను, వాష్ చేసి నానబెట్టుకోవడం జరిగింది. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే సాల్ట్ తీసుకొని కాస్త ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. సో ఈ విధంగానైతే మనం చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు khichdi అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. సో ఇదైతే మన భారతీయ సాంప్రదాయ వంటకాలలో ఇది ఒకటే అండి. ఇది ఎక్కువగా చాలామంది మహిళలు ఇంట్లలో అనేక రకాల వివిధ రకాలుగా చేస్తూ ఉంటారు. సో ఇది సులభమైన పద్ధతి అండి. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని వేరుశనగ పప్పు కూడా, కందిపప్పు కూడా వేసుకొని చేయవచ్చండి. సో నేనైతే అన్నీ వాటర్ యాడ్ చేసిన తర్వాత అవి కాస్త మగ్గిన తర్వాత రైస్ అయితే వేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనమైతే రైస్ వేసుకోవాలి. సో నేనైతే రైస్ వేసి ఒకసారి అయితే కలుపుకోవడం జరిగింది.
మనమైతే ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక 10 నిమిషాలు మనకైతే khichdi అనేది రెడీ అయిపోతుందండి. సో నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి హెల్తీ ఫుడ్ ఇన్స్టెంట్ khichdi అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా సింప్లీ ప్రాసెస్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. సో చాలా వరకు చూస్తున్నారని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి.